Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు mango murabba ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని స్వీట్ మ్యాంగో పికిల్ అని కూడా పిలుస్తారు. ఇది మనం చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇది పిల్లలకి బ్రెడ్ పైన కానీ, చపాతీ పైన కానీ, పూరి పైన కానీ అప్లై చేసి ఇస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఇది పుల్ల పుల్లగా తియ్యగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ మ్యాంగో మురబ్బాను ట్రై చేయండి. మనకి సమ్మర్ కాబట్టి ఎక్కడ చూసినా పచ్చి మామిడికాయలు దొరుకుతాయి. ఇలా తెచ్చి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మ్యాంగోని పైన తొక్కు మొత్తం తీసేయాలి. ఇలా మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇలా పుల్లగా ఉన్న మ్యాంగోస్నే మనం ఈ మ్యాంగో మురబ్బా కోసం తీసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంత పెద్దగా ఉంది మ్యాంగో చూస్తే, కానీ లోపల చూడండి ఇంకా జీడే ఉంది, పిక్ అనేది ఇంకా పోయలేదు. ఇప్పుడు ఈ జీడి మొత్తం తీసేసి ఇప్పుడు వీటిని ఇలా పొడుగ్గా చిన్నగా కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ చిన్నగా కట్ చేయకూడదు, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు ఎక్కువ ఉడికితే గనక పేస్ట్ లాగా అయిపోతుంది. ఒకవేళ మీకు గనక పిక్క గనక ఉండేది ఉంటే ఆ పిక్కను కూడా పడేయకుండా పక్కన పెట్టుకోండి. వాటితో కూడా ఏం చేస్తానో నేను తర్వాత చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇవి మనకి ఎన్ని కప్పులు వచ్చినాయో కొలుచుకోవాలి. ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని ఈ మ్యాంగో వక్కల్ని మనం కొలుచుకోవాలి. దీన్ని బట్టే మనం షుగర్ అయినా బెల్లమైనా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఈ కప్పుతో మూడు కప్పుల ముక్కలు అనేటివి వచ్చినాయి మ్యాంగో పీసెస్. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇందులో టూ గ్లాసెస్ వాటర్ వేసు వేసుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ చూడండి మనకి ఇలా బాయిల్ కావాలి. వాటర్ ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మనం వాటర్లో వేయడం వల్ల మనకి మ్యాంగో ముక్కలు ఉడికేటప్పుడు ఆ సాల్ట్ అనేది మ్యాంగో ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, మరి ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒకసారి చెక్ చేసుకోండి ఉడికినాయా లేదా అని. ఇప్పుడు మనకి ఈ మ్యాంగో ముక్కలు అనేటివి మంచిగా ఉడికినాయి. మీరు చాక్తో కానీ లేదంటే ఒక స్పూన్తో కానీ ఇలా గుచ్చుకొని చూస్తే మనకి అర్థమైపోతుంది ఉడికినాయా లేదా అని. ఇప్పుడు ఇవి చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఈ వాటర్ని ఈ ముక్కలని మనం సపరేట్ చేసుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని ఈ బౌల్ పైన ఇలా స్పూన్ పెట్టుకొని నేను వాటర్ని ముక్కల్ని సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలన్నీ మనకి స్పూన్లో పట్టి వాటర్ మొత్తం ఇలా బౌల్లో దిగిపోతాయి. ఇలా ఇప్పుడు ఈ వచ్చిన వాటర్ని మనం వేస్ట్ చేయకుండా పక్కన పెట్టుకోండి. దాంతో ఏం చేస్తానో నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ ముక్కలని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులో నేను మనం ఏ కప్పుతో అయితే మ్యాంగో ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీరు తీసుకునే మ్యాంగోస్ గనక ఎక్కువ పుల్లగా ఉన్నట్టయితే మీరు ఇంకొక హాఫ్ కప్ లేదా ఇంకొక వన్ కప్పు షుగర్ అయినా బెల్లమైనా తీసుకోవచ్చు. నేను ఇలా ఒక కప్పు బెల్లం, ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకునే మ్యాంగో కొంచెం పులుపు ఎక్కువ లేదు కాబట్టి నాకు ఇలా టూ కప్స్ సరిపోయింది. మీరు తీసుకునే మ్యాంగోస్ ఎక్కువ పుల్లగా ఉంటే హాఫ్ కప్పు లేదా ఇంకొక వన్ మీరు తీసుకునే మ్యాంగోస్ పులుపునెస్ బట్టి మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీ మినిట్స్ పక్కన పెట్టుకుంటే మనకి ఈ షుగరు బెల్లం మంచిగా కరిగిపోయి ముక్కలకి చక్కగా పడుతుంది. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక ఫిఫ్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పాకం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం కలిపి పెట్టుకున్న ఈ బెల్లం, షుగర్ అలాగే మ్యాంగో ముక్కలను కూడా ఇందులో వేసుకొని మనం కలుపుతూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మీరు తీసుకుంటే మె మొత్తం బెల్లమైనా తీసుకోవచ్చు, లేదంటే టూ కప్స్ షుగర్ అయినా తీసుకోవచ్చు. ఇలా నేను హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంచెం మనకి దగ్గర పడిన తర్వాత, కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో రెండు యాలకులను దంచి వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నాను. కుంకుమ పువ్వు అనేది మీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కుంకుమ పువ్వు వేయడం వల్ల మనకి ఇంకా చాలా టేస్ట్ వస్తుందండి ఈ మ్యాంగో మురబ్బా. చూడండి, ఇప్పుడు మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, మెరూన్ కలర్లోకి వచ్చేస్తుంది మ్యాంగో మురబ్బా. ఇప్పుడు మనం పాకాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా టూ ఫింగర్స్తో ఇలా పట్టుకొని ఇలా లాగితే మనకి తీగలాగా రావాలి. చూడండి, ఇలా తీగలాగా వస్తే మనకి మ్యాంగో మురబ్బా రెడీ అయిపోయినట్టే. తీగ అనేది మనకి తెగకుండా రావాలి. అప్పుడే మనకి ఈ మ్యాంగో మురబ్బా, ఈ మ్యాంగో స్వీట్ రెడీ అయిపోయినట్టే. మీరు కావాలంటే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు. అలాగే ఏమన్నా మసాలా ఫ్లేవర్ యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. నేను ఏం యాడ్ చేయటం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది కూల్ అయిన తర్వాత మనం గాజు జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు దీన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. చపాతీ పైన లేదంటే బ్రెడ్ పైన, పుల్కా పైన పిల్లలకి అప్లై చేసి ఇస్తే వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. లేదంటే ఇలా మనం స్పూన్తో కూడా దీన్ని డైరెక్ట్గా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయగా బాగుంటుందండి ఆ ఫ్లేవరు. ట్రై చేయండి ఒకసారి మీరు. మనం ఉసిరికాయతో మురబ్బా చేస్తాం కదా, దానికంటే ఈ మ్యాంగో మురబ్బే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మ్యాంగో ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్తో నేను మ్యాంగో పన్నా చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ తీసుకొని ఇందులో ఒక ఫోరు ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఇందులోనే మనం తీసుకున్న వాటర్ కూడా ఇందులో వేసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను. మీరు షుగర్ బదులు హనీ అయినా బెల్లమైనా కూడా తీసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ తీసుకుంటున్నాను. మనం ఉడికించేటప్పుడు మ్యా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కదా, సరిపోతుంది. ఒకవేళ మీరు సాల్ట్ కనుక తక్కువ వేసుకున్నట్టయితే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మనం నేను ఒకటి చెప్తానన్నాను కదా, మ్యాంగో పిక్క కనుక వస్తే ఆ పిక్కను కూడా మనం మ్యాంగో ముక్కలతో పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఆ మ్యాంగో పిక్కను మనం మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకుంటే కూడా మనం ఈ వాటర్లో ఆ పేస్ట్ అనేది పట్టి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. మీరు షుగర్ బదులు షుగర్ పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు ఈ జ్యూస్లో. నిజంగా కిర్రాకుందండి ఈ మ్యాంగో పన్నా. నేను ఇచ్చింది ట్రై చేయడం ఫస్ట్ టైము. ఆ జీరా ఫ్లేవర్తో, ఆ సాల్ట్, ఆ షుగర్తో నిజంగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా కిరాకున్నది. నిజంగా నేను అసలు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ తాగిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో
సపరేట్ వీడియో నేను తర్వాత చేసి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నిజంగా మీకు కూడా నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంది, అసలు మాటల్లో చెప్పలేను. తాగుతుంటే ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది. పిల్లలు కూడా సూపర్గా ఉందని నిజంగా ఎంజాయ్ చేశారు. ఇలా మీరు కూడా మ్యాంగోస్ తెచ్చుకొని ఇలా మ్యాంగో మురబ్బా, మ్యాంగో స్వీటు, అలాగే ఈ మ్యాంగో పన్నా కూడా జ్యూసు ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.